Good morning sir.
ఏమిటండి మీరు ఇక్కడికి వచ్చేసారు? ఇది నిజంగా అభిలాష్ గారు ఆఫీసే. నిన్న అతనిలా నటించమని అడిగితే ఇవాళ ఆఫీస్కే వచ్చేసారు. కొంప మునిగిపోతుంది. వెళ్ళండి వెళ్ళండి.
మీరెవరు?
నేనెవరో తెలీదా?
I'm sorry.
Gopal, ఈయన
Abhilash Babu గారమ్మా, ఈ కంపెనీ ప్రొపరేటర్ గారు. Good morning sir.
Good morning.
నమస్కారం sir.
Good morning. Steno, please come to my room.
Okay sir.
అయ్యగారు మీకు ఈ కవర్ ఇమ్మన్నారమ్మా.
You are dismissed, you are dismissed, you are dismissed.
వెళ్ళిపోతున్నావే?
నాకు ఆ ఉద్యోగంలో ఉండే అర్హత లేదు కనుక.
అలా ఎందుకు అనుకుంటున్నావు?
ఓ అబద్ధం ఆడి ఉద్యోగం సంపాదించాను. అంతకుమించి నిన్న మీతోనే మరో అబద్ధం చెప్పించాను. ఇదంతా నాకు ఉద్యోగం రావాలని చేసినా తప్ప మిమ్మల్ని మోసగించాలని కాదండి.
నువ్వు చేసింది మోసం అని అనలేదు, అనుకోలేదు.
అనుకోకుండానే నన్ను డిస్మిస్ చేసినట్టుగా లెటర్ పంపించారా?
ఇందులో నిన్ను డిస్మిస్ చేసినట్టుందో లేక నిన్ను పర్మనెంట్గా మనూరు బ్రాంచ్కే ట్రాన్స్ఫర్ చేసినట్టుందో నువ్వే చూడు.
అమ్మా, అమ్మా,
వచ్చేసావా తల్లి? ఇంటర్వ్యూ బాగా జరిగిందా? ఉద్యోగం ఇచ్చారమ్మా?
ఇవ్వడం కూడా మన ఊరి బ్రాంచ్లోనే ఇచ్చారమ్మా.
చాలా సంతోషం తల్లి. ఆడపిల్లవైనందుకు ఊరుగాని ఊర్లో ఉద్యోగం చేయాల్సి వస్తుందేమని భయపడ్డాను. మన ఊర్లోనే ఉద్యోగం వచ్చిందంటే మన పాలిటి నిజంగా భగవంతుడున్నాడమ్మా.
పోస్ట్.
ఎక్కడి నుంచమ్మా?
హైదరాబాద్ నుంచి రఘుపతి బాబాయ్ రాశారమ్మా. నాతో ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని అర్జెంటుగా రమ్మంటున్నారు. నేను రానేమోనని ట్రైన్ టికెట్ కూడా పంపించారు.
తప్పకుండా వెళ్ళమ్మా. బాబాయికి ఏ అవసరం వచ్చి నేను రమ్మన్నారు.
అలాగే.
రామ్మా.
అది కాదు అభి, నువ్వు వాళ్ళ అమ్మాయిని చూడ్డానికి వస్తున్నావని మా రఘుపతికి ఫోన్ కూడా చేసి చెప్పాను. ఇప్పుడు నువ్వు వెళ్ళనంటే it doesn't look nice. ఎలా చంద్ర, what you say?
ఊరికి అలా బెట్టు చేస్తున్నాడు కానీ వెళ్తాడులే అంకుల్. మొన్నోసారి ఎస్టేట్ వెళ్ళమంటే అలాగే అన్నారుగా, ఇది అంతే.
Don't talk nonsense. ఎస్టేట్కి వెళ్ళానంటే అది ఆఫీస్ మ్యాటరు.
ఇదంతకంటే ముఖ్యమైన మ్యాటర్ అభి. ఆస్తి విషయంలోనూ అంతస్తు విషయంలోనూ కూడా ఆ రఘుపతి గారి సంబంధం మనకు అన్ని విధాలా సరిపోతుందని నిన్ను హైదరాబాద్ పంపుతామని మాటిచ్చాం.
అది కాదు మమ్మీ, నాకు అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు.
నీకెప్పుడు ఏం చెయ్యాలో నీకంటే మాకే బాగా తెలుసు. కేవలం నువ్వు వెళ్ళడమే కాదు, ఆ అమ్మాయిని చూసి నీకు నచ్చిందని కూడా మాకు చెప్పాలి. చూసారా, జవాబు చెప్పకుండా ఎలా వెళ్ళిపోతున్నాడో?
మీరే మరీ అవ్వకండి ఆంటీ, వాడి సంగతి నాకు వదిలేయండి, నేను చూస్తాగా.
అభిలాష్ బాబు, నువ్వు పెళ్లి చేసుకోనంటే ఎలా? నువ్వు పెళ్లి చేసుకుంటే కనీసం నిన్ను చూసైనా కొంతమంది ముదిరిపోయిన బ్రహ్మచారులు బుద్ధొచ్చి పెళ్లి చేసుకుంటారు.
అంటే ఎవరికో బుద్ధి తెప్పించాలని మళ్ళీ పెళ్లి చేసుకోమంటావా? బుద్ధి లేని సలహా నువ్వును, ముందు తప్పుకో.
ఆ
ఒరే అభిలాష్, ఈ విషయంలో నా ఉద్దేశం ఏమిటంటే,
ఒరే చంద్రం, నేను పెళ్లి చేసుకునంటే నువ్వు నాకు సలహాలు ఇవ్వచ్చు, కానీ నేను పెళ్లి చేసుకుని అంటాను లేదే.
ఈ పెళ్లి చూపులకు వెళ్ళను అంటావు, అదే చాలా పొరపాటు.
అవునరా.
పెద్దవాళ్ళు వెళ్ళమన్నప్పుడు వెళ్ళి చూడటం నీ బాధ్యత. ఒకవేళ అమ్మాయి నచ్చలేదనుకో, ఆ మాట చెప్పేస్తే నీకు నచ్చిన అమ్మాయిని నీకు ఇచ్చి పెళ్లి చేయడం వాళ్ళ బాధ్యత.
సరే, నేను వెళ్ళినందువల్ల ఎవరికి ఎటువంటి ప్రయోజనం ఉండదని తెలిసినా నీ బాధ తట్టుకోలేక మా అమ్మగారు ఆర్డర్ కాదనలేక వెళ్తున్నాను. ఓకే?
Okay, thank you. అమ్మయ్యా, ఎట్టకేలకు చిట్ట చివరకు ఒప్పించేశాను.
పెళ్లి కొప్పించమంటే వంద మంది పెళ్లి కొడుకులు ఒప్పిస్తావు, కానీ మన పెళ్లి గురించి ఎంత మొత్తుకున్నా దున్నపోతు మీద వాన కురిసినట్టు నీకేమీ పట్టదు.
పడుతుంది పడుతుంది, నువ్వు కామెడీ పిశాచంలో నా వెంట పడుతుంటే నీకు పెళ్లి యోగంగా దెబ్బల యోగం పడుతుంది.
అంటే కొడతావా? కొట్టు, ఏది కొట్టు చూద్దాం.
వస్తున్నా అంకుల్.
ఈ జన్మకి ఇతను పెళ్లి కొడుకు అవడు, నాకు పెళ్లి యోగం రాదు.
Oh, good morning madam, welcomes you. <laughs> Radhika guarantee మీరేనండి?
నేనే.
I'm P K Velu, F M C C M G number one.
అంటే మీరు?
అంటే fish, mutton, chicken cooking master general number one in Andhra Pradesh.
మీరు నవ్వారు కదా, thank you.
ఈ డిగ్రీ మీకు ఎవరిచ్చారు?
ఎవరిని కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకని నేనే కుట్టించేసుకున్నాను. అయ్యగారు మీకోసం వెయిటింగ్ మీద వెయిటింగ్, త్వరగా ఇంట్లోకి ఎంటరింగ్ అయిపోండి. రండి అయ్యగారు, అమ్మాయి గారు. సి
రామరా.
నమస్కారం బాబాయ్.
ఏమ్మా బాగున్నావా?
బాగున్నాను.
అమ్మ ఎలా ఉంది?
బాగానే ఉంది. ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది?
నా ఆరోగ్యమా? చేయవలసిన పనులన్నీ వెంటనే చేసేమని హెచ్చరిస్తూ బెల్ మోగిందమ్మా.
ఎందుకు బాబాయ్ నన్ను ఇంత అర్జెంటుగా పిలిపించారు?
పదమ్మా చెప్తాను, కూర్చోమ్మా. నేను ఎందుకు పిలిపించానంటే మీ అక్క ఎందుకనో పెళ్లి చేసుకున్నట్టు మొండికేస్తుందమ్మా.
కారణం ఏమిటి?
అదే నాకు అర్థం కావటం లేదు. మీ పిన్నుంటే ఇలాంటి విషయాలన్నీ తనే చూసుకునేది. మీ అక్కే తల్లిని పిల్ల కావడంతో బహుశా వివరాలన్నీ నాతో చెప్పడానికి సందేహపడుతుందేమో, అందుకే నిన్ను పిలిపించాను.
మీకు చెప్పని విషయాలు నాకు చెప్తుందంటారా?
చెప్తుందనే నా నమ్మకమ్మా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మీరిద్దరూ కేవలం అక్క చెల్లెలా కాకుండా అరమరికలేని ఆత్మీయులాగా పెరిగారు. చూడమ్మా, దాన్ని ఎలాగైనా సరే ఈ పెళ్లి ఒప్పించాలి. ఆ బాధ్యత నీ మీద పెడుతున్నాను.
మీరేం బాధపడకండి, అక్కకి ఏదో విధంగా మెల్లగా నచ్చ చెప్తాను.
మెల్లగా చెప్పే వ్యవధి లేదమ్మా. అమ్మాయిని చూడటానికి అబ్బాయి ఈ పూటే వచ్చేస్తున్నాడు. ఈలోగానే దాన్ని కన్విన్స్ చేయాలి.
డన్ బాబాయ్.
ఆ మరొక విషయం అమ్మా, నువ్వు ఈ పని మీద ఇక్కడికి వచ్చినట్టు కానీ ఆ అబ్బాయి వాళ్ళ పెళ్లి చూపులకు వస్తున్నట్టు కానీ అమ్మాయి తెలియనివ్వకూడదు. ఓకే?
ఓకే. అన్నట్టు అక్క ఎక్కడుంది?
పైన రూమ్లో ఉన్నట్టుంది.
ఎవరై ఉంటారు? రాధి? ఎస్ రాధి. నా కళ్ళు మూసేంత చనువు నా రాధికి తప్ప మరెవ్వరికీ లేదు. Am I correct?
Correct.
అవునే, ఏమిటి ఉత్తరం పత్రం లేకుండా ఇంత సడన్ గా ఊడిపడ్డావు?
ఆఫీస్ పని మీద వచ్చాను.
ఆహా, అదేమిటి
నేను వేసిన పెయింటింగ్.
ఉద్యోగంలో చేరినా కూడా నీ పెయింటింగ్ హాబీ పోలేదన్నమాట. ఎవరు పెయింటింగే?
నా మనసులోని మనిషిదే.
అంటే నీ ప్రియుడిదా?
అంతకంటే ఎక్కువైన మనిషిదే.
అయితే నేను చూడాల్సిందే. చూడొచ్చా?
చూడు. ఎలా ఉందే?
Simply super. Thank you very much.
నువ్వు నాకు thanks చెప్పాలా?
నీకు thanks చెప్పింది నా బొమ్మ వేసినందుకు కాదు, నన్ను నీ మనసులోని మనిషిని అన్నావుగా. ఓహ్, మాటల పొడి మర్చిపోయాను. రెండు కాఫీ.
నేను అందాల సుందరిగా, తిరుగులేని సినిమా నటిగా కోట్లాది ప్రజల గుండెల్లో నిలిచిపోవడానికి కారణం నా చర్మ సౌందర్యమని మీకు తెలుసు. నా చర్మ సౌందర్యానికి అసలు రహస్యం నేను రోజంతా నెస్కేఫ్ కాఫీనే తాగుతాను. ఇట్లు మీ స్వప్న సుందరి ప్రేమ మాలిని the great.
My dear duplicate Hema Malini, coffee making అయిందా?
హోగయా.
హోగయా అయితేనే టేకింగ్.
నువ్వెందుకు, నేను తీసుకెళ్తాలే.
ఆహా, అమ్మాయి గారు కాఫీలు బ్రింగ్ అని ఇంటర్కమ్ లో నాతో స్పీక్ చేశారు.
చేసినా సరే అక్కడ ఉండేది ఇద్దరు ఆడాళ్లే, మగవాడి నువ్వెందుకు తీసుకెళ్ళాలి? మైలీ చేతాహు.
స్టాప్ అంటే నువ్వు అక్కడికి గోయింగ్ అయి అందరికీ హేమమాలిలా ఉంటావని టెల్లింగ్ చేయడానికేగా తీసుకెళ్తున్నావు. నా అదేం కుదరదు, నేనే టేక్ ఆఫ్ చేయాలి.
నీ మెడల్స్ గురించి ఆ కొత్త మేడం గారికి సుత్తేయడానికి తీసుకెళ్తానంటున్నావా? నీ కామ్ నువ్వు కరోరే.
నా కామ్ నేను ఎప్పుడూ డూయింగ్ అనే ఉన్నాను, ఈ ఒక్కసారికి నీ కామ్ నన్ను కరవని.
ఆ జాంటానై.
వచ్చి రాని హిందీతో ఆ కొత్త మేడం గారిని కిల్ చేయదు ప్లీజ్.
నువ్వు వచ్చి రాని బట్లర్ ఇంగ్లీష్ తో ప్రతిరోజు మమ్మల్ని చంపడం లేదు. వంట పని కరోజీ.
ఇదో ఫోర్ డేస్ ఆ హేమమాలిని గారింటో అంటు తోమిందో లేదో గాడ్స్ నోస్, కానీ డూప్లికేట్ హేమమాలిలాగా పోజులు కొడుతూ నా ప్రాణాల్ని కిల్ చేసేస్తోంది గాడ్.
ఇక్కడ పెడితే బాగుంటుందా?
ఇక్కడికంటే అక్కడ పెడితేనే బాగుంటుందక్క.
అయితే అక్కడే పెడదాం.
వద్దులే, అక్కడ పెట్టడానికి నేను వేరే పెయింటింగ్ వేస్తాను.
వేరే పెయింటింగా?
రేపు నీ పెళ్ళయ్యాక బావగారిది నీది కలిపి పెయింటింగ్ వేయాలిగా, అది పెడదుగానే.
నీకు అవసరం ఉండదులే.
ఎందుకుండదు? నువ్వు పెళ్లి చేసుకోవా?
టడా టటాయ్ my coffee లాయా who madam.
ఏమే ప్రేమాల్ని, నిన్ను హిందీలో మాట్లాడితే ఎన్నిసార్లు చెప్పాలి?
బొంబాయిలో అలవాటైపోయింది కదమ్మా.
నీ పేరు ప్రేమమాలినియా?
అడిగావు, ఇక నీ పని అయిపోయినట్టే.
కొత్తమ్మగారు అడిగినప్పుడు చెప్పాలి కదమ్మా. నేను హేమాలిని గారింట్లో కొన్ని రోజులు కామ్ కరా హే మేం సాబ్. అప్పుడు అందరూ ఆవిడ నువ్వు ఏకీ తరహా హై అంటూ పొగిడేవారండి.
పాపం వాళ్ళందరికీ చత్వారం అనుకుంటా.
చెత్తవారం కాదమ్మా, ఇప్పుడు నా పర్సనాలిటీ మారింది గాని అప్పుడు ఆవిడ జాకెట్టు నా జాకెట్టు ఒకటే సైజు, నా లంగా ఆవిడ లంగా ఒకటే నంబరు. మిగతావి
మిగతావేవి నువ్వు చెప్పక్కర్లేదు, వెళ్ళు.
వెళతానమ్మా, కానీ వెళ్లేలోపు నా సైడ్ ఫోర్స్ చూడండి, అచ్చో హేమాలిలాలేను.
ఉన్నావు అంటే గాని ఇక్కడి నుంచి కదలదు, తొందరగానే.
కరెక్ట్గా హేమమాలినిలాగే ఉన్నావు.
మీరు చాలా అచ్చా మేడం జీ, కరెక్ట్ గా చెప్పారు. కాఫీ తీసుకోండి. ఫిర్ మిలేంగే.
భలే తమాషా కేసులే.
దానికేసి అర్థమైంది గాని నీ పెళ్లి కేసు అర్థం కావటం లేదు. నువ్వు ఎందుకని పెళ్లి చేసుకోనంటున్నావు? నాతో చెప్పకూడదా? మనం చిన్నప్పటి నుంచి.
ఆ చిన్నప్పుడు అంటే జ్ఞాపకం వచ్చింది. One minute. మనం ఎలిమెంటరీ స్కూల్లో చదివేటప్పుడు కొన్ని ఫోటోలు తీయించుకున్నాం, గుర్తుందా? అవన్నీ దీనిలో అంటించాను చూడు. ఆ ఇది మన మామిడి తోటలో తీయించుకున్న ఫోటో. ఇది మనం ఇండిపెండెన్స్ డే నాడు దిగిన ఫోటో.
కరెక్టే. ఈ అబ్బాయి రాజా కదా?
నీకు బాగానే గుర్తున్నాడే.
ఎందుకు గుర్తుండడు? చిన్నప్పుడు నీ వెంటే తిరుగుతూ నిన్ను బాగా ఏడిపించేవాడు కదా. వాళ్ళ నాన్నగారికి ట్రాన్స్ఫర్ అయిపోయి ఏదో ఊరు వెళ్ళిపోయాడు కదా.
ఈ ఊరే వచ్చాడు. డిగ్రీ అయ్యే వరకు మా కాలేజీలోనే చదివాడు.
అంటే అంత అల్లరి చేసేవాడు డిగ్రీ దాకా చదివాడా?
యూనివర్సిటీకే ఫస్ట్ వచ్చి గోల్డ్ మెడల్ కూడా తీసుకున్నాడు.
Gold medal? Oh my God.
Excuse me double madams, అయ్యగారి ఫ్రెండ్ గారి కొడుకు గారు ఎవరో మన ఇంటికి కమ్మింగ్ అయ్యారని మీ ఇద్దరిని అర్జెంటుగా కమ్మింగ్ డౌన్ చేయమని అయ్యగారు మీతో టెల్లింగ్ చేయమన్నారు.
సర్లేను వెళ్ళు.
Going double madams.
ఎవరో ముఖ్యమైన మనిషి అయితే తప్ప నాన్నగారు మనల్ని పిలవరు. రా వెళదాం.
నేను మొహం కడుకుని చీర మార్చుకుని వస్తాను, నువ్వు వెళ్ళక.
ఓకే.
మీ నాన్న నేను చిన్నప్పటి నుంచి ప్రతి విషయంలోనూ పందాలు వేసుకుని ఇవాళ స్థితికి వచ్చాం బాబు.
జీవితంలో విజయం సాధించడానికి కృషిని మించిన మార్గం లేదని మా డాడీ పదే పదే చెప్తుంటారు.
You are right. ఆ సిద్ధాంతంతోనే మేము ఇద్దరం వ్యాపారాలు చేస్తూ వచ్చాం బాబు.
అభిలాష్, మీరా?
అభిలాష్ నీకెలా తెలుసమ్మా?
ఎందుకు తెలియదు డాడీ, వీరాడే ప్రతి క్రికెట్ మ్యాచ్ నేను టీవీలో చూస్తుంటాగా.
ఓ my goodness, నీకు ఈ క్రికెట్ పిచ్చిందన్న సంగతి మర్చిపోయానమ్మా.
అవును డాడీ, వీరితో మీకు పరిచయం ఎలా అయింది?
బాగుందమ్మా, ఇతను నీకు క్రికెట్ ప్లేయర్గానే తెలుసు, కానీ ఎవరబ్బాయో తెలియదు కదా. వీళ్ళ నాన్న నేను చిన్ననాటి మిత్రులోనా. అవును, రాధిక ఎక్కడా?
ఏమిటి అక్కడే నిలబడిపోయావు? ఇలారా. ఇది మా కజిన్ సిస్టర్ రాధికండి. ఏయ్, ఈయనెవరో తెలుసా? The great cricket player Abhilash.
నమస్తే.
బాబు, చాలా దూరం ప్రయాణం చేసి ఇచ్చావు, ఇంకా రెండు రోజులు ఇక్కడే ఉంటావు కదా, తర్వాత అన్ని విషయాలు తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. వెళ్ళి రెస్ట్ తీసుకో. వేలు బాబు గారిని రూమ్కి తీసుకెళ్ళు.
సార్. అలాగే sir. You come my back sir. <laughs> This room resting you, I take coffee sir. <laughs> Me room అసలు that side sir, పొరపాటున దిస్ వైపు వచ్చేసారు. రండి, కమింగ్ కమింగ్ సార్. అన్నట్టు మీరు హాల్లో నా మెడల్స్ గురించి ఆస్కింగ్ అయ్యారని నాకు డౌటింగ్ సార్.
నేనెప్పుడు అడిగానయ్యా?
మీరు అడిగినా అడగకపోయినా నా ఆల్ మెడల్స్ గురించి హోల్ హిస్టరీ మీకు చెప్పకపోతే I die sir.
నీ సోదాపి కాస్త బయటికి వెళ్తావా?
No problem in my get out sir.
Please.
Take coffee.
Thank you.
<laughs> అయ్యగారు మిమ్మల్ని షాడోలా ఫాలో అవ్వమని నాతో టెల్లింగ్ సార్.
అయితే నువ్వు వెళ్ళవన్నమాట.
You see చెప్ప in first medal.
బాబాబు, ఈ కాఫీ తాగి నీ హిస్టరీ తీరిగ్గా చెప్పు.
Okay sir.
Once upon a time.
ఏమిటి బాబాయ్ పిలిచారు?
మీ అక్కయ్య నొప్పించడానికి నువ్వే సరైన దాని అమ్మా అంటే మొదట్లో సందేహించావు. చూసావు మరి, నువ్వు వచ్చిన కొద్దిసేపట్లోనే రంజిత్లో ఎంత మార్పు కనిపించిందో. అభిలాషం చూడగానే రాజీ అంత ఉత్సాహంగా మాట్లాడడానికి కారణం నువ్వే కదా.
అబే, ఇందులో నేను చేసిందేం లేదు బాబాయ్.
అఫ్కోర్స్ ఇప్పుడు చేసిన దానికంటే ఇక ముందు చేయవలసింది ఎక్కువ ఉందనుకో. ఆ అబ్బాయిని చూడగానే రాజీకి సరైన ఈడు అనిపించింది. నీకేమనిపించింది? ఒకరి కోసం ఒకరు పుట్టారు అనిపించలేదు? నీకేమిటి, ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. అసలు ఇప్పుడు నీకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఆ అబ్బాయి ఇక్కడ ఉండే నాలుగు రోజులు వాళ్ళిద్దరూ కలుసుకుని మాట్లాడుకునే అవకాశం కలగజేస్తే ఒకళ్ళ అభిప్రాయాలు ఒకళ్ళు బాగా అర్థం చేసుకోవడానికి వీలుంటుంది. ఏమంటావు?
అది కాదు బాబాయ్, నేను
నీ శక్తికి మించిన బాధ్యత నీ మీద పెడుతున్నాను నాకు తెలుసమ్మా. కానీ ఈ విషయంలో నువ్వు రంజితకు చెల్లివి కాదు తల్లివి అనుకుంటే ఈ పెళ్లి నీ చేతుల మీదుగా జరిగిపోతుంది.
రాధి, ఏ రాధి, ఏమిటి అంత పరధ్యానం? నీ మనసు ఇక్కడున్నట్లేదే.
మనసు ఇక్కడే ఉంది, నేను ఇక్కడే ఉన్నా. ఏదో ఆలోచన రావడంతో.
ఏమిటి ఆలోచన? ఎవరిని గురించి?
నిన్ను గురించేనే.
అబద్ధం చెప్పకే. అభిలాషం చూడగానే ఒక్క క్షణం అహల్లిలా అయిపోయావు. ఎందుకని?
చచ్చే, అదే లేదే, నేను మామూలుగానే ఉన్నాను. అవును, అతనంటే నీకు చాలా ఇష్టం అనుకుంటా.
ఇష్టమేమిటే, చెప్పలేనంత లైకింగ్. అతను ఎక్కడ క్రికెట్ ఆడుతున్నా రెక్కలు కట్టుకుని వెళ్ళి అక్కడ వాలాలనిపిస్తుంది. అతను బ్యాటింగ్ చేస్తున్నా బౌలింగ్ చేస్తున్నా ఒళ్ళు గగురు పొడుస్తుంది. అదేమిటే నేనంతగా పొంగిపోయి చెప్తుంటే నువ్వెంత నీరు కారిపోతున్నావు?
ఏం లేదక్కా, అతను ఎంత ఆటగాడైనా అతని గురించి వినాలన్న ఆసక్తి నాకు లేదు.
నీకు ఇంట్రెస్ట్ లేదంటే హాఫ్ ఆఫ్ the life వేస్టేనే.
నా లైఫ్ ఏమైనా పర్వాలేదు, నువ్వెప్పుడు ఇలా సంతోషంగా ఉండడమే నాకు కావాల్సిందే. పద వెళదాం.
ఫ్రెండ్స్, నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మనలో మన కృతజ్ఞతలు ఏమిటి రఘుపతి గారు? ఈ పార్టీ ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు అని అడిగితే అదంతా పెద్ద సస్పెన్స్, తర్వాత చెప్తానని ఫోన్లో అన్నారు. ఆ సస్పెన్స్ ఏమిటో ఇప్పుడైనా రివీల్ చేస్తారా?
చెప్తాను చెప్తాను. వేలు నువ్వు వెళ్ళి అమ్మాయిని అబ్బాయిని వెంటనే తీసుకొచ్చేయి.
sir, going sir. Sir sir party time overing sir. Rich rich people all waiting sir. మీరు తొందరగా వాకౌట్ చేయకపోతే మా అయ్యగారు నా మీద చాలా యాంగ్రీయింగ్ అయిపోతారు సార్.
అసలు ఈ పార్టీ నాతో చెప్పకుండా ఎందుకు ఏర్పాటు చేశారే మిస్టర్ పీకే వేలు?
ఎందుకంటే సార్, I know sir, అది నాకు నా టెల్లింగ్ సార్.
చెప్పు.
అయ్యగారు వెయిటింగ్ సార్, మీరు వెళ్ళండి ప్లీజ్.
అబ్బబ్బా, ఏమిటే రాధి నన్ను బుట్టబొమ్మలా తయారు చేస్తున్నావు?
బుట్ట బొమ్మను చేయడం కాదు, బంగారు బొమ్మైన మా అక్కకు మెరుగులు దిద్దుతున్నా.
ఆ క్రికెట్ ప్లేయర్ అభిలాషను అభినందించడం కోసం డాడీ పార్టీ ఇస్తున్నారు. అక్కడికి ఇంత అతిగా అలంకరించుకుని వెళితే వచ్చిన వాళ్ళందరూ నన్ను చూసి నవ్వుతారు.
ఏం నవ్వర్లేవే, పార్టీలకు పేరెంటాలకు వెళ్ళేటప్పుడు అందంగా అలంకరించుకోవడం మన ఆడవాళ్ళందరికీ అలవాటే. పద, ఆలస్యం అవుతుంది.
హలో హలో, నమస్తే అండి. నమస్తే.
కమా, ఇతనే మిస్టర్ అభిలాష్, నా చిన్ననాటి మిత్రుడు రాంప్రసాద్ గారు అబ్బాయి. ఇందాక సస్పెన్స్ క్లియర్ చేయమన్నారు కదా, ఇప్పుడు చేస్తున్నాను. ఏమిటంటే మా అమ్మాయి రంజితను అభిలాషకిచ్చి వివాహం చేయడానికి నిశ్చయించాను. అమ్మా రంజిత.
మేడం గారి మ్యారేజ్ సంగతి సడన్ గా టెల్లింగ్ చేశారు కదా సార్, అందుకని సిగ్గుల్స్ వచ్చి రన్ చేసి ఉంటారు.
రాధి, ఆగు రాధి, నేను నీ కోసం ఎంతో ఆత్రంగా వెతుక్కుంటూ ఇక్కడికి వస్తే ఇలా వెళ్ళిపోవడంలో నీ ఉద్దేశం? రాధి ఆగు, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నువ్వు ఇలా మోగనం పట్టిందలా వెళ్ళటం కాదు.
వదలండి. పరాయి ఆడపిల్ల ఒంటరిగా ఉన్న చోటుకి ఇలా రావడమే కాకుండా చేయి పట్టుకుని ఆపడం క్షమించరాని తప్పు.
ఏమిటి, నువ్వు పరాయిదానివా? మన ఇద్దరికి పరిచయమే లేదా?
ఉన్నదాన్ని తుంచివేసుకోవడానికి, జరిగిందంతా చెరిపేసుకోవడానికి ప్రయత్నించండి.
రాధి,
దయచేసి నన్ను అలా పిలవకండి, నన్ను వెళ్ళనివ్వండి.
నా కళ్ళ ముందు నుంచి నువ్వు వెళ్ళిపోయినా నా గుండెల్లో నుంచి మాత్రం కదిలి వెళ్ళలేవు రాధి. ఆడదంటే అపోహల నిఘంటువని, అసహనానికి మారుపేరని నాకు ఇప్పుడే తెలిసింది. అసలు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో, ఏ పరిస్థితుల్లో వచ్చానో.
సమర్థింపులు సంజాయిషులు నాకు అక్కర్లేదు.
కానీ సందేహాలు తీర్చుకోవడం అవసరం. లేకపోతే అవి సూదుల్లా జీవితం అంతా గుండెల్ని గుచ్చుతూనే ఉంటాయి, క్షణమైన మనశ్శాంతి లేకుండా చేస్తాయి.
నగ్న సత్యాలు నమ్మటమే తప్ప సందేహాలతో బాధపడే మనస్తత్వం కాదు నాది.
రా.